Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా అండి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి అండి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాడు జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి అండి. ఈ కారంపూడి గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. కొండస్వామి జాక్పాట్ విభాగంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి బహుమతి సాధించారండి. మహానందిలో మొదటి బహుమతి సాధించారు. మేల్చెరులో మహాన మొదటి బహుమతి సాధించారండి. మరి రేపు కారంపూడి గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి అండి.